Tollywood young tiger, man of masses junior NTR రీసెంట్గా దేవర సినిమాతో బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ హిట్ అందుకున్నాడు. గతేడాది చివర్లో వచ్చిన ఈ cinema junior NTR RRR hit track continue చేస్తూ మరో హిట్ కొట్టింది. దర్శకుడు కొరటాల శివ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమా ఇచ్చిన సక్సెస్ జోష్లో ఎన్టీఆర్ ఇప్పుడు బాలీవుడ్ మూవీ వార్ 2లో నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఎన్టీఆర్ నీల్ ప్రాజెక్ట్పై భారీ అంచనాలున్నాయి. తారక్ లాంటి పవర్ హౌస్తో ప్రశాంత్ నీల్ ఎలాంటి విధ్వంసం క్రియేట్ చేస్తాడని ఇండియన్ సినీ జనాలు, సినీ లవర్స్ ఎంతో ఆసక్తితో ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు స్పీడ్గా నడుస్తున్నాయి. ఈ నెల 15 నుంచి రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ షెడ్యూల్లోనే ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేస్తారట. తెలంగాణలోని వికారాబాద్ అడవులు పరిసర ప్రాంతాల్లో ఈ షూటింగ్ జరగనుందని తెలుస్తోంది. ఇక హీరో ఎన్టీఆర్ మార్చి నెలలో జాయిన్ కానున్నట్లు తెలుస్తోంది.